అట్లా ముందు చెప్పినా అనుకో, ఫోటోలో నేను రెడీ పడతా అట్లా.
చివరి జత ముగింపు జతండి. షేక్షావలి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలు మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా మీ జత యొక్క చిరునామా. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని 1 నిమిషం 1 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా 8 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
అన్నా, అన్నా, కొంచెం, కొంచెం సైడ్ రా.
బాగా మాట్లాడు.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 46 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
మిథున్ ఒంగోలు, మిథున్ ఒంగోలు.
మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా 26 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా!
బాగానే అయిపోయినాయి జత. ఆ? ఆ.
ఆహా! ఆహా!
ప్రతి
ఒక్కరు కూడా భోజనం చేసి వెళ్ళాలన్నా అందరూ కూడా భోజనం చేసి జాగ్రత్తగా వెళ్ళండి ఇంటికి. రాత్రి రామాంజనేయ యుద్ధం నాటకం కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
ఏంది ఇత్తనాలా? ఆ?
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
నాకెట్ట?
750 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 16 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానాన్ని కూడా 21 సెకండ్ వెనుకబడి ఉన్నాయి.
నేనే కమిటీలు ఇచ్చి తీసుకొని పెట్టాను. నేను నీకు ఇవ్వాలా?
ఆహా! ఆహా! బహుమతులు ప్రకటించినటువంటి దాతలు, చుట్టుపక్కల గ్రామ ప్రజలు మరియు 12 జతల యజమానులందరూ కూడా ఆంజనేయ స్వామి దేవస్థానం వద్ద సిద్ధంగా ఉండాలని జత ముగించిన వెంటనే బహుమతులు అందజేస్తాము. కమిటీ నిర్వాహకులు బహుమతులు ప్రకటించినటువంటి దాతలందరూ కూడా డబ్బులు రెడీ చేసుకొని రెడీ ఉండాలా. త్వర త్వరగా రెడీ అయినా మళ్ళా వాళ్ళు రాలే వీళ్ళు రాలని లేట్ చేయకుండా. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానానికి 24 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఆహా! ఆహా! ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 3 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానానికి కూడా 11 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా!
కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారండి.
ఆహా! ఆహా!
ఏమిటన్నా టీపీఆర్ అంటే? తోట తిరుపాల్ రెడ్డి. అన్నా? చంద్రన్న?
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 48 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానానికి 18 సెకండ్లు వెనుకబడే ఉన్నాయి.
నో, చంద్రన్న. చంద్రన్న, తోట తిరుపాల్ రెడ్డి వాళ్ళ ఎన్నిలో ఉన్నాయి?
తోట తిరుపాల్ రెడ్డి గారు మేడిమాకులపల్లి వారి జత కన్నా 18 సెకండ్లు వెనుకబడి ఉన్నాయండి.
ఏడులో ఉన్నాయండి.
ఆహా!
ఓకే అన్న, విష్ణు అన్న. ఎస్ఎస్ఆర్ బుల్స్ రాలేదన్న, రవిశంకర్ అన్న.
ఆహా! ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 17 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానానికి 12 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఏడవ స్థానానికి 12 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. తోట తిరుపతి రెడ్డి గారు, మేడిమాకులపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రస్తుతానికి ఏడవ స్థానంలో కొనసాగుతున్నాయండి.
కోలాటం కాదు నువ్వు. మంచి కృష్ణ పని ఉందంట, రాయాలంటే రాయాలంట పోతల. విజేతలు తిన్నా పెట్టినా రాయకుండా వ్యూస్ అన్న వస్తాయి.
అవును, నువ్వు టైప్ చేసినంత పెట్టేది అంటే వాళ్ళే చూసుకుంటారు స్కోర్.
స్కోర్ కూర్చే.
నువ్వేంటికి లైవ్ ఉంది?
యాంకర్ ఉండేటప్పుడు నేను లైవ్ ఉందినా?
బాధ్యత
ఎవరికి?
లైవ్ వాళ్ళకు.
ఈ సరౌండింగ్ వరకేనా?
ఆహా! ఆహా!
నన్ను ఈ సంవత్సరం అన్న యాంకర్ అవుతానా కానా? ఊరికి అనౌన్స్ చేచ్చే.
నారాయణ కాలేజ్ కాడికి ముందు వచ్చాను చెప్పి ఖచ్చితంగా ఊరికి పంపించాను నిన్నే వాచ్ నుంచి.
నారాయణ కాలేజీ గారికి కదా?
నారాయణ కాలేజ్ కాడికి వచ్చినా ఆడికి పంపించానంట.
కొంచెం ముందు నువ్వు ఉంటే ఒక పందెం రెండు పందాలు చెప్తే ఒక ధైర్యం వస్తుంది. అవునా?
లాస్ట్ కూడా అయిపోతుంది.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 11 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానానికి 33 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
రెడ్డిపల్లి గ్యాంగ్ గెలిచారబ్బా. రేపల్లె అదే ఆలోచన చేస్తున్నారు వాళ్ళే. కమిటీ వాళ్ళు. వీడు పన్నెండు వచ్చాయని. నువ్వు ఎవరిని అడిగితే నాకు చెప్పింది అట్లే ఉంది.
నేనేమని అప్డేట్ ఇవ్వమంటావన్నా?
అడిగి.
మీకు వివరంగా చెప్తున్నా, లైవ్లో వద్దన్నా కామెంట్లు. పర్సనల్గా మెసేజ్ చేయండి.
ఇట్లే మర్రపల్లి ఎలాంటి ఎందుకు పోయారు లేదా?
పోయారు.
మర్రపల్లి స్టాండ్ మహేష్తో మాట్లాడతావా?
పోయారు. ఎవరైనా.
కాలే ఎలక మర్రపల్లి మనకు నన్ను పిలిచిందే మర్రపల్లి లైవ్ యాంకరు. ఏది వేలా? అవు, రెడ్డిపల్లి పందెం ఉంది బై. రెడ్డిపల్లి అది ఓల్డ్ అనౌన్స్ చేసాం మైక్లో.
పెండ్లిమర్రి మండలం రెడ్డిపల్లి గ్రామంలో 9వ తారీఖున ఓల్డ్ కేటగిరీ విభాగం పోటీలు ఉన్నాయండి.
బాగా చెప్పేది.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2250 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 58 సెకండ్ల పూర్తి చేసుకుని ఏడవ స్థానానికి 43 సెకండ్లు వెనుకబడే ఉన్నాయి.
నాకు ఎద్దుల మీద అందరి మీద అభిమానమే. నా మీదనే అందరూ కుళ్ళు ఎద్దుల అందరికీ. నా మీదనే బలుపు, నా మీదనే యాదపడతా. ఒక్కటి దానికి
సమయం 5 నిమిషాలు ఉన్నది.
అవునా, ఇప్పుడు వాళ్ళు మర్రపల్లి ఎలా అదేనండి.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 38 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానానికి 53 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. సమయం 4 నిమిషాలు ఉన్నది.
కాదునా, నేనేం మరి మరెంపలు ఎలా అయినారా? మీ బాజుల 50,000 పని మేము వాడిని పిలిపించాం ఓల్డ్ కేటగిరీ ఇది సీనియర్. మా 50,000 పని మేము సీనియర్ కాబట్టి మాకు పిలిపించడం 10 ఎందుకు వాళ్ళు అడిగినారు ఎలాగా అంటే నేనేం చేసేదన్నా, మీరు మీ ఇష్టం అది పని నాకేం సంబంధం అంటే.
అటు చివరికి వెళ్లి తిరిగి 98 అడుగుల 1 అంగుళం దూరాన్ని లాగితే ఎనిమిదవ బహుమతి సాధించవచ్చు. సమయం 3 నిమిషాలు ఉన్నది. 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2750 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 2 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీరు ఈ రౌండ్ లో 98 అడుగుల 1 అంగుల దూరాన్ని లాగితే ఎనిమిదవ బహుమతి సాధించవచ్చండి. 98 అడుగుల 1 అంగుళమయ్యా. 98 అడుగుల 1 అంగుల దూరాన్ని లాగితే ఎనిమిదవ బహుమతి సాధించవచ్చు. హలో హలో, సమయం 2 నిమిషాలు ఉన్నది. 98 అడుగుల 1 అంగుళం లాగాలండి.
ఆహా, బార్డర్ లైన్ జాగ్రత్త. 98 అడుగుల 1 అంగుళం లాగాల, ఇంకా వెళ్ళాలా. బహుమతులు ప్రకటించినటువంటి దాతలందరూ సిద్ధంగా ఉండాలన్నా. ఎనిమిదో బహుమతి సాధించడం జరిగిందండి. ఏడో బహుమతి సాధించాలంటే సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం. అన్న, మీరు పక్కన. 40 సెకండ్లు. 30 సెకండ్లు. ఏడో బహుమతి సాధించాలంటే అటు చివరికి వెళ్ళి తిరిగి రంగులో లాగాల. రాబోయిన రంగులనా.
ఓకే ఫ్రెండ్స్.
అటు తెచ్చి బండ చెట్టు కింద పెడదాం.
4వ తారీఖు ఆరు పళ్ళ సైజు విభాగానికి మన ఛానల్ నుండి లైవ్ ఉంటుంది. ఫ్రెండ్స్, లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒంగోలు జాతి గ్రూప్లో షేర్ చేయండి.
షేక్షావలి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలింగ్ మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత 300 అడుగుల దూరాన్ని లాగి ఎనిమిదవ బహుమతి సాధించడం జరిగిందండి. ఎడ్ల జత యజమానులు అందరూ రావాలన్న త్వరగా. 12 జతల యజమానులు రావాలా బహుమతులు.